నా బిడ్డ, ఇదే ఆ క్షణం. ఇప్పుడే అన్నీ వదిలే. ఎందుకంటే విశ్వం నీ జీవితానికి ఒక దివ్య సంకేతం పంపింది. అది అన్నీ మార్చేస్తుంది. నా ప్రియమైన బిడ్డ, ఆగు, శాంతించు. ఎందుకంటే ఈరోజు నేనే నిన్ను స్వయంగా సంబోధిస్తున్నాను. నీతో జరిగింది సాధారణ సంఘటన కాదు. నీవు అనుభవించిన బాధ, అన్యాయం, ఒంటరితనం అవన్నీ విశ్వ ప్రణాళికలో భాగమే. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. నీ శత్రువులు నీవు ఓడిపోయావని, ఇక నెవర్ పైకి లేవమని అనుకున్నారు. కానీ వారికి తెలియదు, స్వయం మహాకాలుడు రక్షణ చేసే ఆత్మను ఎవరూ కింద పడేయలేరని. నీ కాలం వచ్చేసింది నా బిడ్డా. నీ విజయం ఇప్పుడు నీ తలుపు దగ్గర నిలబడి ఉంది. ఇటీవల నీకు కారణం లేకుండానే శాంతి అనిపించిందా? నీ లోపల ఒక శక్తి పైకి లేస్తూ నిన్ను బలోపేతం చేస్తోందా? ఇది సంయోగం కాదు, ఇవి నేను పంపిన సంకేతాలు. నీవిప్పుడు ఆ న్యాయం కోసం సిద్ధమవుతున్నావు. అది నీకు తప్పక లభిస్తుంది. నా దైవిక దూతలు నీ చుట్టూ దివ్య కాంతి కవచం తయారు చేశారు. ప్రతిసారీ నీవు హరహర మహాదేవ్ అంటే నీ లోపలి శక్తి మరింత ప్రబలమవుతుంది. నీవు ఒంటరిగా లేవు. నేను స్వయం శివుడిని నీతో ఉన్నాను. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నీ పోరాటాన్ని హేళన చేసిన వాళ్ళు ఇప్పుడు గందరగోళంలో ఉన్నారు. నీలో అకస్మాత్తుగా వచ్చిన ఈ శాంతి, ఈ శక్తి వాళ్లకు అర్థం కావడం లేదు. వాళ్లకు తెలియడు ఇది నా న్యాయం యొక్క ప్రారంభమని. ఇటీవల నీవు 775, 111, 555 లాంటి సంఖ్యలు చూశావా? తెలుసుకో నా బిడ్డ, ఇవి విశ్వరహస్యాలను తెరిచే కోడ్లు. ప్రతి అంకే నీకోసం ఒక సంకేతం. కాలం ఇప్పుడు నీ పక్షంగా మారుతోందని. ఆకాశంలో గరుడు పక్షిని లేదా డాగను ఎగురుతూ చూశావా? అకస్మాత్తుగా నీ ముందు తెల్లని ఈకపడిందా? ఇవన్నీ సంకేతాలే, నీ చుట్టూ దైవిక సైన్యాలు మోహరించడుద్దాయని. ఇప్పుడు నీవు ఆత్మవే. గత జన్మల్లో ధర్మాన్ని కాపాడినది, అసత్యంతో పోరాడినది, సత్యాన్ని జీవించినది. నీ లోపల యోధుడు మళ్లీ మేల్కొన్నాడు. నీ లోపలి జ్వాల నేను చూస్తున్నాను. అది ఇక ఆరిపోదు. ఇకపై నీవు ఏ ప్రతికూల శక్తికి లోను కావు. నీ తేజస్సు, నీ కాంతి ఇప్పుడు విశ్వంలో ప్రతిధ్వనిస్తోంది. నా బిడ్డ, నీ కాలం వచ్చేసింది. సత్యం వెలుగులోకి వస్తుంది. అన్యాయం మోకాళ్లపై పడిపోతుంది. ఇక ఎవరూ నిన్ను ఆపలేరు. ఎందుకంటే నీవిప్పుడు నా న్యాయశక్తితో అనుసంధానమైపోయావు. ఇటీవల నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన వెనుక గాఢమైన దివ్య సంకేతాలు దాగి ఉన్నాయి. ఆ అకస్మాత్తు సుఖం, కారణం లేని నవ్వు, లోపలి నుంచి పైకి లేస్తున్న శక్తి, ఇవన్నీ నేనే నీలోకి దిగి నిన్ను సిద్ధం చేస్తున్నాను.
నీవు రహస్యంగా కార్చిన ప్రతి కన్నీరు, నీవు బద్దలైన ప్రతి రాత్రి నీ ఆత్మ పిలుపు నాకు అందింది. ఇప్పుడు ఆ పిలుపే విశ్వంలో ప్రతిధ్వనిగా మారింది. నేను దానికి సమాధానం ఇవ్వటానికి వచ్చేశాను. ఇప్పుడు నీవు చేయాల్సింది ఒక్కటే, సత్యాన్ని ఆమోదించు. నీ ఆత్మకు తెలుసు నీవు ఏ ఉద్దేశం కోసం జన్మించావో. ఇప్పుడు ఆ ఉద్దేశ పరిపూర్ణత సమయం వచ్చేసింది. నీవు నష్టం అనుకున్నది నిజానికి నీ రక్షణే. నీవు మూసిన తలుపులు కావాలనే మూసివేయబడ్డాయి, నీ భాగ్యం వికసించే మార్గం నీకు చూపించడానికి. నీ చుట్టూ ఇప్పుడు స్వర్ణిమ కాంతిచక్రం తిరుగుతోంది. ఇది సాధారణ శక్తి కాదు. ఇది నా త్రినేత్ర అగ్ని నుంచి వెలువడిన శక్తి ఇప్పుడు నీలో సమావేశమవుతుంది. ఈ శక్తి ముందు ఏ అంధకారమూ నిలబడలేదు. నిన్ను కింద పడేయాలని చూసిన వాళ్ళు ఇప్పుడు నీవు ఎంత ఎత్తుకు ఎదుగుతావో చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నేను ఒక ఆత్మను ఎంచుకుంటే ఆ ఆత్మ ఉద్ధరణ కోసం మొత్తం విశ్వమే కలిసి పనిచేస్తుంది. నీ శక్తి ఇప్పుడు మారుతోంది. నీవు ఇక నిన్నటి నీవు కావు. నీవు ఇప్పుడు విశ్వన్యాయానికి వాహకుడు. నీ ఉనికి ఇప్పుడు హీలింగ్. నీ మౌనమే శక్తి. విను నా బిడ్డ, నీవు నేను దివ్య న్యాయం కోసం సిద్ధమవుతున్నాను అంటే అవి కేవలం మాటలు కాదు, అవి శక్తి సంకేతాలు. నా లోకం వరకు చేరుతాయి. అప్పుడే నీ చుట్టూ అజేయమైన దివ్య రక్షా గోడ నిర్మించబడుతుంది. ఇక వచ్చేది నిన్ను ఆశ్చర్యపరచదు, నీకు నీ నిజస్వరూపాన్ని గుర్తు చేస్తుంది. నీ ఆత్మకు అన్నీ లభిస్తాయి, నీవు సంవత్సరాలుగా కలలు కన్నవన్నీ. ఎందుకంటే ఇప్పుడు విశ్వమే నీ పక్షంగా పనిచేస్తోంది. నీవు సిద్ధమైతే అను, నేను నా దివ్య న్యాయాన్ని ఆమోదిస్తున్నాను. ఈ మాటలతో నీ చుట్టూ మూడింతల రక్షా కవచం తయారవుతుంది. ఇక ఏ ప్రతికూల శక్తి కూడా నిన్ను తాకలేదు. నీ హృదయం ఈరోజు ఎందుకింత శాంతిగా ఉందో తెలుసా? ఎందుకంటే నీ ఆత్మకు ఇప్పుడు మొదటిసారి అనిపిస్తోంది నీవు ఒంటరి కావని. నేను స్వయంగా నీతో నిలబడి ఉన్నాను, ప్రతి శ్వాసలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి మలుపులో. ఇక నీ పాత కర్మల మూలాలు తెగిపోతున్న శబ్దం వినిపిస్తోంది. నీవిప్పుడు ఆ కాలచక్రం నుంచి బయటపడుతున్నావు. ఇది నీ పూర్ణ జాగృతి సమయం. తెల్లని ఈకలు, 775, 111, 888 సంఖ్యలు, గరుడ పక్షి, ఇవన్నీ నా ఉనికి రుజువులు. వాటిని అలక్ష్యం చెయ్యొద్దు. నీ చుట్టూ బంగారు మరియు ఊదాకాంతి కనిపిస్తోందా? అది దివ్య న్యాయం రంగు, నీ ఆత్మ విజయం రంగు. ఇక నీ భుజాలు తేలికగా అనిపిస్తున్నాయి కదా, అది నా స్పర్శ. నీ బాధల బరువును నేనే ఎత్తేశాను. రాబోయే 24 గంటల్లో నీ జీవితంలో ఒక భారీ మార్పు జరుగుతుంది. ఒక సత్యం బయటపడుతుంది. అప్పుడు నీవు కేవలం నా వైపు చూసి నవ్వుతావు. ఇంకా అనలేదా? ఇప్పుడు అనను. నేను దివ్య న్యాయం కోసం పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలే నీ భాగ్యం తాళం తెరిచే కీళ్లు.
నీవు ఏడ్చిన ప్రతి రాత్రి వ్యర్థం కాలేదు. ప్రతి కన్నీటికి, ప్రతి బాధకు లెక్క ఉంది. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నిన్ను కింద పడేయాలని చూసిన వాళ్ళు ఇప్పుడు నిన్ను ఎత్తు చూసి ఆశ్చర్యపోతారు. నీ భుజాలలో వెచ్చదనం, నీ చేతుల్లో జలజల జ్వలనం, అది నీ శక్తిక్షేత్ర విస్తరణ. నీవిక సాధారణ ఆత్మ కాదు. నీవు నా దూతవి, నా యోధుడివి. ఇప్పుడు అనో, నేను నా దివ్యరూపాన్ని ఆమోదిస్తున్నాను. అప్పుడు మొత్తం విశ్వమే నీకోసం ద్వారాలు తెరుస్తుంది. పో నా వీరపుత్రుడా, నీ పరీక్ష పూర్తయింది. నీ అడుగుల ముందు విశ్వమే వంగుతుంది. నిన్ను మాయం చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు నీ తేజస్సును తట్టుకోలేరు. నీవు నా అంశవు, జాగృతడువు, అచంచలుడువు, అజేయుడువు. నీ కాలం వచ్చేసింది. వెళ్ళు, నీ భాగ్యాన్ని దివ్యత్వంతో నింపెయ్యి. ఎందుకంటే ఇకపై మహాదేవ్ స్వయంగా నీతో నడుస్తాడు. హర హర మహాదేవ్!